బయట చేసే నూడిల్స్లో కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు కదా, కెమికల్స్ వాడకుండానే మంచి కలర్ వచ్చేటట్లుగా నేను మంచూరియా చూపిస్తాను ఈరోజు వీడియోలో. సూపర్ టేస్టీగా ఉంటుంది. బయట టేస్ట్కి ఇంచుమించు దరిదాపుల్లో కరెక్ట్గా అదే టేస్ట్లో ఉంటుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా మంచూరియా చేసి పిల్లలకి పెట్టండి.
ముందుగా మంచూరియాకి క్యాబేజీ, క్యారెట్ తీసుకోవాలి. ఈ రెండింటిని సన్నగా తరుక్కోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిది. బాడీలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది క్యాబేజీ.
ఏమి కూడా బయటి. Hi bro, welcome back to live stream.
దీనిలోకి లైట్గా ఉప్పు వేసుకోవాలి. లైట్ ఉప్పు వేసుకున్నాక దీనిలో నీరు ఎక్కువగా పట్టదు. తర్వాత కార్న్ ఫ్లోర్ని వేసుకుని కలుపుకోవాలి. క్యాబేజీలో తడే సరిపోతుంది. క్యాబేజీలో తడిలేనట్లయితే కొంచెం నీరు చేర్చుకోండి.
Hi bro, welcome to.
ఇలాగా కార్న్ ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. తగినంత ఉప్పు, కార్న్ ఫ్లోర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక బాండీలో నూనె పోసుకుని నూనె బాగా కాలినాక మంచి కలర్ వచ్చేటట్లుగా వేయించుకోవాలి. మరీ మాడకూడదు. చిన్న మంట మీద వేయించుకోవాలి, లేకపోతే తొందరగా మాడతాయి. ఇష్టమైన వాళ్ళు దీనిలో కొంచెం మైదా, బియ్యపిండి కూడా కలుపుకోవచ్చు. నేను అచ్చంగా కార్న్ ఫ్లోర్తో చేస్తున్నాను. ఇవి జ్యూసీగా చాలా మెత్తగా ఉంటాయి. తర్వాత ఉల్లికాడలు, చిన్నులపాయ రెబ్బలు, క్యాప్సికము కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లికాడలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి.
ఇప్పుడు బాండీలో తగినంత నూనె పోసుకుని చిన్నులపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ తరుగు, క్యాప్సికమ్, ఉల్లి తరుగు వేసుకోవాలి. మంచూరియాకి ఉల్లి మొక్కే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలి. తర్వాత ఈ బాల్స్ని కూడా వేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. తర్వాత టమాటో సాస్, సోయా సాస్ వేసుకోవాలి. ఈ రెండిటి వల్ల మంచూరియా మంచి కలర్ వస్తుంది. మీరు కెమికల్స్ వాడే అవసరం ఉండదు. ఈ బాల్స్ ఉడకటానికి తగినంత నీరు పోసుకుని మూత పెట్టుకోవాలి. ఆ నీటినంతా ఈ బాల్స్ పీల్చేస్తాయి, అప్పుడు డ్రై అయిపోతుంది. నీళ్లు మాత్రం కంపల్సరీ పోసుకోవాలి. చూసారా, కలర్ ఇప్పటికే బాగా కనపడుతుంది. ఈ నీరంతా డ్రై అయ్యేదాకా పొయ్యి మీద పెట్టుకోవాలి మంచూరియాని. ఇప్పుడు మంచూరియా రెడీ అయిపోయింది. ఇలాగా కలర్ మారిపోతుంది మంచూరియా. ఇంకా సర్వ్ చేసుకోవటమే.
ఏమంటే కుదరదు.
నువ్వు తిను ఒకసారి.
తీసుకెళ్ళండి, తినని రోజు. అదేం కాదు మొద్దుబుర్ర, రేపు బండి సర్వీస్కి ఇవ్వాలి.
ఉల్లికాడలు కూడా వేసా.
పెళ్లి ఆదివారమేగా.